ఏ స్వార్థం లేకుండా అందరినీ ఒకే చోట కలిపేది ఒకే ఒక్క వైకుంఠ మహాప్రస్థానం. జీవితంలో ఎన్ని చూడాలో, ఎన్ని బాధలు అనుభవించాలో అన్నీ అనుభవించి ప్రశాంతమైన జీవితం ఒక శ్మశానంలోనే దొరుకుతుంది. దీనికోసం మనం రేయి పగలు కష్టపడతాం. అందరూ మన వాళ్ళు అని ఆరాట పడుతుంటాం. కానీ నిజ జీవితానికి వచ్చేసరికి ఎవరికి ఎవరూ కారు. మన పాడె మోసే వాళ్ళు మనకి ఎవరో తెలియదు. మనల్ని కాల్చే వాళ్ళు మనకు తెలియదు. డబ్బుతో నడిచే ఈ ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. కానీ మన మనశ్శాంతిని మనం దూరం చేసుకుంటున్నాం. ప్రశాంతమైన జీవితం మనం దూరం చేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రేమ అని, పెళ్ళి అని, పిల్లలు అని, బంధువులు అని, స్నేహితులు అని వీళ్ళని మనం చాలా టైం వృధా చేస్తున్నాం. దైవాన్ని మర్చిపోతున్నాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. దాన్ని మర్చిపోయి సమస్యలను కొని తెచ్చుకుంటున్నాం. మన జీవితం పుట్టిన నాడు ఏమీ లేకుండా, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోకుండా పోతున్నాం. పుట్టిన చోటు మనకు తెలుస్తుంది, పోయే చోటు మనకు తెలియదు. చావు ప్రతి ఒక్కరికి వస్తుంది. అయినా కూడా మనం చాలా సంతోషంగా ఉన్నాము. రేపు అనేది ఉన్నదో లేదో తెలియకుండా బ్రతుకుతున్నాం. ఎవరికి ఎవరు కాని ఈ లోకంలో కోపాలు, తాపాలు, పగలు, ప్రతీకారాలు మనకు ఎందుకు? దేవుడిచ్చిన గొప్ప జీవితాన్ని దేవుని నామస్మరణతో బ్రతుకుదాం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని అంటే మనకు మోక్షం లభిస్తుంది. మన జీవితం శ్మశానంలో ముగుస్తుంది. శివుని జీవితం శ్మశానంలో ఆరంభమవుతుంది. ఇది తెలియకుండా మనం ఎన్నో కర్మలు చేస్తుంటాం. ఆ కర్మ ప్రయోచితమే మనం శ్మశానంకి వెళ్ళే దారిని నిర్ణయిస్తుంది. మనం ఎవరి కోసమైతే ఆరాటపడి కష్టపడి సంపాదిస్తామో వాళ్ళు మనకు చూడ్డానికి రారు. అందరికీ ఇప్పుడు టెలిఫోన్ ప్రపంచం అయిపోయి విదేశాల్లో ఉంటున్నారు. కనీసం మన చూడ్డానికి వచ్చే టైం కూడా వాళ్ళకి లేకపోతుంది. అందరూ వీడియో కాల్లో చూసేస్తున్నారు. కావాలంటే డబ్బులు పంపించేసి అన్ని కార్యాలు చేసేస్తున్నారు. డబ్బుతోనే అన్నీ జరిగిపోతున్నాయి. ఎవరికి ఎవరు కారు. దయచేసి మీ మనశ్శాంతిని దూరం చేసుకోకుండా వీలైనంత దైవ నామస్మరణతో బ్రతకండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వార్థంతో కూడుకున్న మనిషి జీవితం మనిషికి మనిషికి అవసరంతోనే ముడిపడుతుంది. అవసరం లేని నాడు ఎవరికి ఎవరూ కారు. మీరు ఇక్కడ చూస్తున్నది జూబ్లీ హిల్స్ మహాప్రస్థానం. డబ్బుతో అన్నీ కొంటాం అనుకుంటారు, కానీ డబ్బుతో కొన్ని కొనలేనివి ఒకటి ఉంటాయి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం. ఓం శాంతి శాంతి.